దివంగత నేత ఏపీ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితంలో ముఖ్య ఘట్టాల ఆధారంగా తెరకెక్కిన చిత్రం యాత్ర. ఈ సినిమాకు మహి వి రాఘవ దర్శకత్వం వహించారు. ఈ సినిమా విడుదలై దాదాపు ఐదేళ్లవుతుంది. ఈ చిత్రం ఆనాడు ఏపీ రాజకీయాల్లో కాకరేపింది. కాగా ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్ గా వచ్చిన యాత్ర టూ ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రెండు తెలుగు రాష్ట్రాలలో, విదేశాల్లో కూడా నేడు యాత్ర టూ స్పెషల్ షోని ప్రదర్శించడం జరిగింది. ఈ స్పెషల్ షోకి నరసరావుపేట పట్టణంలోని విజేత థియేటర్లో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డితో పాటు ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర నాయకులు హాజరయ్యారు. అనంతరం ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపిరెడ్డి మాట్లాడారు. యాత్ర టూ మన కళ్ల ముందు జరిగిన చరిత్రలే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో కోట్లాది మందికి దగ్గర కావటం, నాయకుడిగా ఎలా ఎదగాలని చూపించారు. మనసున్న మనుషులు మన కళ్ళ ముందే దేవుళ్లుగా మారటంతో ఆదర్శప్రాయులు అవుతారు. రాజకీయం అంతే ఎత్తులు పై ఎత్తులు కాదు, ప్రజల మనసులు గెలుచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Seshireddy, doctor Ramalingareddy, doctor Paluri Srinivasareddy, ప్రముఖ డాక్టర్లు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
మంచి భర్త, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, దీనంతటినీ పొగాకు మార్చేసింది. మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ను ఇప్పుడు తొలగించక తప్పదు. ఇకపై ఏదీ గతంలో ఉండదు. పొగాకు నా జీవితాన్ని
ధూమపానం మరియు మద్యపానం ఆరోగ్య.
నాయకులకి, కార్యకర్తలకి ఈరోజు యాత్ర టూ సినిమా రిలీజ్ సందర్భంగా ప్రీమియర్ షో నరసరావుపేట పట్టణంలో విజేత థియేటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. యాత్ర టూ చాలా బ్రహ్మాండంగా వచ్చింది. వాస్తవాలకు దగ్గరగా బ్రహ్మణ బ్రహ్మాండమైన కథనంతో, సెంటిమెంట్తో ఈ సినిమా తీసినందుకు డైరెక్టర్ మహి రాఘవ గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. యాత్ర వన్ ఏ విధంగా సూపర్ హిట్ అయిందో, ప్రజల్లోకి వెళ్ళిందో, అదేవిధంగా యాత్ర టూ కూడా సూపర్ డూపర్ హిట్ కావడం ఖాయం. ప్రజల్లోకి బ్రహ్మాండంగా దీన్ని ఆదరిస్తారని భావిస్తున్నాం. అలానే రానున్న ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటాం ఖచ్చితంగా.
అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ నాలుగు రోజులు కూడా ఈ ఈ రోజు నుంచి అంటే ఈ రోజు ఏర్పాటు చేసే తదుపరి మూడు షోలకు కానీ నాలుగు షోలకు కానీ టికెట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి. ఇవన్నీ కూడా మన ఆఫీస్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ.